ఎవ్రీవన్, హాయ్ అండి, welcome back. So ఇవాళ వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ వీడియో అనేది పెడుతున్నానండి. సో వీటిలో వచ్చేసి మనకి మిస్ప్రింట్స్ లేదంటే చిన్న మిస్టేక్స్ అన్నా రావచ్చు. మిస్టేక్ I mean ఇలా ఎడ్జెస్ పోవటం. ఇది జస్ట్ మనం కట్ చేసేసుకుంటే అయిపోతుందండి. అండ్ ఇదైతే ప్యూర్ బ్రాసో క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ చాలా వరకు అయితే మిస్ప్రింటే వస్తుంది. ఎక్కడన్నా వన్ టూ శారీస్కి ఇలా డ్యామేజ్ కూడా, అది కూడా ఎడ్జ్లోనే వస్తుందండి, మిడిల్లో ఏమీ రాదు. సో కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ మేము సేల్ చేసాము. సో ఇవాళ నేను ఇస్తున్న ప్రైజింగ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. And minimum three saris purchase చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ నా బిఫోర్ వీడియో కూడా చూడండి, బిఫోర్ వీడియోలో కూడా ఈ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అనేది ఇచ్చాను ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ వీడియో వరకు రేపటి వరకు కూడా ఆఫర్ ఇస్తాను, because ఇది నేను నైట్ టైం పోస్ట్ చేస్తాను కాబట్టి. అండ్ మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే ఇది వాట్సాప్ నెంబర్ అండి, six three zero double three five three four eight one. So నేను స్టార్టింగ్లోనే క్లియర్గా చెప్పాను, మిస్ప్రింట్ అన్నా రావచ్చు, ఎక్కడైనా ఎడ్జ్లో ఎడ్జ్లో ఇలా ఇలా ఎడ్జ్లో డ్యామేజ్ అన్నా వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఈ సారీని నేను ఒకసారి, ఈ డ్యామేజ్ చూసిన సారీని నేను ఒక్కసారి ఓపెన్ చేస్తాను, సో that మీకు కూడా తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. అసలు చాలా మీరు క్వాలిటీ చూడండి, ప్యూర్ బ్రాసో క్వాలిటీ, ప్యూర్ అంటే ప్యూర్ బ్రాసో క్వాలిటీ. సో ఈ విధంగా వస్తుందన్నమాట సారీ వచ్చేసి. అండ్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు part. So this is beautiful పళ్ళు. ఆ ఒక్క దగ్గర నేను మీకు డ్యామేజ్ చూపెట్టాను కదండి. సో రిమైనింగ్ ఎలా ఉంటుందో కూడా మీరు ఒకసారి సారీ చూస్తే మీకు తీసుకోవాలా వద్దా అన్న థాట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన డ్యామేజ్ ఇదండి. సో ఇది జస్ట్ కట్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట, అంతే. ఫస్ట్ చూపించిన డ్యామేజ్. అండ్ రిమైనింగ్ సారీ అంతా కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి, అసలు ఎక్కడ ఏం మిస్టేక్ లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఎంత బాగుందో కదా అసలు. శారీ కూడా కాంబినేషన్ సూపర్గా ఉంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై. సింగిల్ వన్ టూ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ అండి. వన్ శారీకి సిక్స్టీ, టూ శారీస్కి నైంటీ. అదే మీరు త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అది రేపటి వరకు, రేపు I mean Monday వరకు అయితే ఆఫర్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో బ్లూ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి. ఏదన్నా కూడా ఒక్కటే ప్రైజింగ్ అనమాట. సో ఒకటే సింగిల్ ప్రైస్. సో ఇది వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ పైన మధ్యలో ఎల్లో గ్రీన్ అన్నీ కూడా కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా మనకి the best price.
సో ఇది వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అండి. సో ఎంత బాగుందో, లావెండర్ షేడ్ వస్తుంది. అండ్ ఇవి కస్టమైజేషన్స్ కూడా చాలా బాగుంటుంది. సో లావెండర్ షేడ్లో this is one more combination అండి. సో ఇదొక కాంబినేషన్, ఇదొక కాంబినేషన్. మా ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్ కాంబినేషన్. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి. I mean ఒకటే ఓపెన్ చేశారు కదా సంధ్య అని అడుగుతారు మీరు కూడా, అందుకనే ర్యాండమ్గా ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో సీల్ కూడా ఇప్పుడే ఓపెన్ చేశాను నేను, ముందు చెక్ చేసి మీకు చూపెట్టలేదు. సో ఇలా చూసేసేయండి, మీకు కూడా అర్థమవుతుంది. If in case ఏదైనా మిస్ప్రింట్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా నేను కూడా వీడియోలోనే చూస్తాను, ఓకేనా? సో ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి, అసలు మిస్ప్రింట్ లేదండి, డ్యామేజ్ లేదు. ఇలాగే ఉంటాయండి శారీస్ అన్నీ. బట్ అలా అని మిస్ప్రింట్ వచ్చింది సంధ్య అని అనొద్దు. If in case వస్తే యాక్సెప్ట్ చేయాలి. సో కాస్ట్ కూడా అందుకే the best four fifty rupees. Minimum three తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవే త్రీ తీసుకోవాలంటే లేదండి, ముందు కూడా ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది, ఒకసారి ఆ వీడియో కూడా చూసేసేయండి. ఇది చూసారా మిస్ప్రింట్, కింద బార్డర్కి ఒక లైన్ మిస్ప్రింట్ అనేది వచ్చిందనమాట. Only rupees four fifty. Super duper collection. ఈ ఆఫర్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి బ్రాసో శారీ కలెక్షన్, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదైతే మంచి మెజంతా కలర్ కాంబినేషన్. ప్రతి శారీకి కూడా మీకు బ్లౌజ్ పీస్ పళ్ళు అనేది వస్తుందన్నమాట. ఇది చూడండి, మంచి బ్లూ కాంబినేషన్లో వస్తుంది అండ్ చాలా బాగుంటాయండి. మేము ఎక్కువగా సేల్ చేసేది మిస్ప్రింట్ అండ్ డ్యామేజెసే కాబట్టి మీరు ఖచ్చితంగా చిన్న మిస్టేక్ ఉన్నా యాక్సెప్ట్ చేయాలండి. యాక్సెప్ట్ చేస్తేనే ఐరాస్ బొటిక్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి, ఓకేనా? తర్వాత నో ఆర్గ్యుమెంట్స్ అండి. This one అసలు కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంది. అస్సలు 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 మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. ఇదైతే మంచి బ్లాక్ పైన పీచ్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లాక్ పైన మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి beautiful pink colour, beautiful beautiful pink colour. సూపర్బ్గా ఉన్నాయి కలెక్షన్ అన్నీ కూడా అదిరిపోయాయి, అస్సలు ఎవరూ మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్క కలెక్షన్ నేను మీకు చూపెడుతున్నాను, సో మీరు కూడా చక్కగా బుక్ చేసుకోండి. ఇదైతే మంచి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ క్వాలిటీలో ఫుల్ శారీస్లో ఇవే saris thousand fifty, eleven hundred, eleven fifty selling అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది మంచి మల్టీ కలర్ శారీ అండి. అసలు ఎంత బాగుందో, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఈ సమ్మర్కి కూడా మీకు కంఫర్టబుల్గా ఉండే శారీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్ పైన డిజైన్ ఎంత సూపర్ ఉందో చూడండి, అద్రిపోతుంది అనమాట. బ్లాక్ కలర్ పైన ఈ విధంగా మల్టీ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మెజంతా పింక్ కలర్ అండి. థిక్ పింక్ మెరూనిష్ షేడ్లో కనిపిస్తుంది మీకు. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. And this is one more beautiful saree అండి. మంచి లైట్, ఇందాక ఎల్లో చూపించాను కదా, అదే ప్యాటర్న్లో గ్రీన్ కలర్ శారీ అండి. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి maroon colour shade. Just four fifty rupees shipping cost అనేది అడిషనల్గా ఉంటుందండి. సింగిల్ వన్ టూ తీసుకుంటే. అదే మినిమం త్రీ తీసుకుంటే మీకు ఇవాళ రేపు ఫ్రీ షిప్పింగ్. రేపు అని ఎందుకన్నానంటే ఇది నేను నైట్ టైం పోస్ట్ చేస్తాను కాబట్టి చాలామంది చూడరు. That's why next day కూడా ఆఫర్ అనేది ఇస్తాను. తర్వాత క్లోజ్ అండి. Five fifty rupees is the price, final price. Okay, offline అయినా ఆన్లైన్ అయినా కూడా. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి. సో ఆల్మోస్ట్ నేను అన్ని ప్రోడక్ట్స్ కూడా కవర్ చేశాను. లిమిటెడ్ స్టాక్ ఉంది. సో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే నేను ఇస్తానండి. ఈ శారీనే కావాలి అని పర్టికులర్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు స్టాక్ దొరకదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. Because ప్రతి ఒక్కరూ ఒకటే కలర్కి ఫిక్స్ అయిపోతారనమాట. అలా కాకుండా మీకు నచ్చిన శారీ మీరు తీసుకుంటే హ్యాపీగా, I mean ఒక ఫైవ్ సిక్స్ శారీ స్క్రీన్ షాట్స్ తీసుకుంటే ఒక శారీ దొరుకుతుంది. ఈ శారీలో చూసారా, అసలు మిస్ప్రింట్ అనేదే లేదు. సో ఇలాగే ఉంటాయండి శారీస్. ఉంటాయండి, మిస్ప్రింట్ కూడా ఉంటాయి. మళ్ళీ మిస్ప్రింట్ లేదు అని అనొద్దు, మిస్ప్రింట్ కూడా ఉంటాయి. అలా మీరు యాక్సెప్ట్ చేయగలిగితేనే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. మన ఆర్డర్ నెంబర్ వచ్చేసి six three zero double three five three four eight one. ఈ నెంబర్కి బుక్ చేసుకోండి, ఓకేనా? Just four hundred and fifty rupees. Before video కూడా ఒక్కసారి చూసి అందులో కూడా మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. Thank you. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, ఫాలో అవ్వకపోయినా do subscribe for more videos.